Ayyappa swamy mettu పూజా విధానం ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాము. ఇతను మా అత్తమ్మ కొడుకు చిన్నస్వామి, కన్యస్వామి కూడాను. ముందుగా మెట్లు ఇలా శుభ్రముగా కడుక్కోవలెను. తరువాత మండపాన్ని ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇవంతా గురుస్వామి చేస్తారు. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత ఆ మెట్లని పసుపు కుంకుమతో నింపాలి. మెట్ల పైన తమలపాకు పైన పేడ పెట్టి ఇలా పెట్టుకోవాలి వరుసగా. చూశారు కదా, ఈ టైప్లో పెట్టుకోవాలి. పేడండి, ఆవు పేడ. ఆ తర్వాత ప్రమిదలని ఇలా సిద్ధం చేసుకోవాలి. శుభ్రముగా కడిగి పసుపు కుంకుమ ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ మా అత్త పెడుతుంది చూడండి. తర్వాత వన్ బై వన్ ఇలా మొత్తం పెట్టేసుకోవాలి. ఇటు సైడ్ అయితే ఫిల్ చేసింది. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చి పెడుతుంది. ఈ ప్రమిదలు అనేటివి కింద నుంచి పైకి పెట్టాలి. ఎందుకంటే మాల ధరించిన వారు మెట్లు కింద నుంచి పైకి ఒక్కొక్కటిగా పద్దెనిమిది మెట్లు ఎక్కుతారు కనుక. ఇవి ఎవరు పెట్టాలంటే మాల వేసిన స్వామికి పూజ చేస్తారు కదా, ఎవరైతే చేస్తారో పూజ వాళ్ళే ఇలా చేయాలన్నమాట. సో మా అత్తమ్మ చేస్తుంది కన్యస్వామికి కనుక ఆమె ఇలా పెడుతూ ఉంది. ఇలా పెట్టేసిన తరువాత గురుస్వామి ముగ్గురు దేవుళ్ళ ఫోటోలు తీసుకొచ్చి ఇలా అలంకరిస్తారు. ఎవరెవరంటే వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి. చూశారు కదా, ఇలా చేస్తారు. Ayyappa swamy పూజ వల్ల ఏడేళ్ల నాటి శని కూడా వదిలిపోతుందండి. తర్వాత ఇక్కడ కర్పూరం సిద్ధం చేసుకోవాలి దీపాలు వెలిగించడానికి. చూడండి, ఇక్కడ మా పిల్లలైతే పార్టిసిపేట్ చేశారు. పూలు కడుతున్నారు దేవుని కోసము. ఇలా పూలన్నీ చింపుకోవాలి. తులసి మాల కూడా కట్టుకోవాలి. చూడండి పిల్లలు ఎలా చక్కగా చేస్తున్నారో. ఈ పూలు ఎందుకంటే వచ్చిన స్వాముల మీద పాట పాడుతూ చల్లడం కోసం ఈ పూలు. తులసి మాల వచ్చి కన్యస్వామి మెడలో వేయాలి. ఇప్పుడు పిల్లలు డెకరేషన్ చేయడం కోసము పూలు అన్నీ అందిస్తున్నారు. అక్కడున్న గురుస్వామికి అయితేనేమి పక్కనున్న వాళ్ళకి అందరికీ హెల్ప్ చేస్తున్నారు అన్నమాట. చూశారు కదా, ఇలా చేసుకోవాలి. తరువాత పైన మూడు పెద్ద ప్రమిదల్లో నాలుగు వత్తులు, ఎన్ని ఉంటే అన్ని ఐదు వత్తులు వేసి దీపాలు చక్కగా వెలిగించుకోవాలి. ఇలా నీట్గా డెకరేషన్ చేసుకోవాలి ఆ పద్దెనిమిది మెట్లని. చూశారు కదా, ఇటు సైడు పిల్లలు, అటు సైడు మా మావయ్య అందరూ డెకరేషన్ చేస్తున్నారన్నమాట. ఎంత చక్కగా ఉందో. పైనున్న ముగ్గురు దేవుళ్ళ ఫోటోలకి విడివిడిగా మూడు మాలలు తెచ్చిపెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు అక్కడున్న దీపాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వెలిగించుకోవాలి. స్వాములందరూ పూజకి వచ్చేలోపుగా ఇలాగా మధ్యలో కర్పూరం పెట్టుకోవాలి. తర్వాత కన్యాస్వామికి ఇక్కడ పాదపూజ జరుగుతుంది. అలాగే అందరు స్వాములకు కూడా పూజ చేస్తారు. సో ఒక గిన్నెలో పాలు, ఒక గిన్నెలో నీళ్లు, పసుపు కుంకుమ వేసి ఆ స్వామికి ఎవరైతే పూజ జరిపిస్తారో వాళ్ళు చేయాలి. ఇప్పుడు స్వామి పూజ దగ్గరికి వచ్చేసారు. అందరూ స్వాములు వచ్చారు. సో కన్యాస్వామి మాత్రం ఇక్కడ టెంకాయ కొట్టి పూజని ఆరంభిస్తారు.
చూశారు కదా, కన్యస్వామి కొబ్బరికాయ కొడుతున్నారు. అంటే ఎవరింట్లో పూజ జరిపిస్తే వాళ్ళు కొబ్బరికాయ కొడతారన్నమాట. కొట్టి ఇలాగా పూజని ఆరంభిస్తారు. మిగిలిన స్వాములు వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు కూడా ఇలా కూర్చొని పూజలో పార్టిసిపేట్ చేస్తే చాలా మంచిదన్నమాట. మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. సో మా పిల్లలు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు చూడండి, స్వాములందరూ భజన చేస్తారు.
పప్పలమలి వాహనుడా సందామురుగా, నీకు పాలకవుడు తెచ్చామయ్య సందామురుగా. ఆ పళని మలై కొండ మీద సందామురుగా, నీవు దండాయుధ పానివయ సందామురుగా. ఆ వేల్ వేల్ వేలయ్య సందామురుగా, మా గణపతికి అనుజడవు సందామురుగా, నీవు అయ్యప్ప అనుజడవు సంద. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప నాట్యం చెయ్యప్ప, అయ్యప్ప దిమ్మిందయ్యప్ప అయ్యప్ప. రాజులకు రాజువయ్య పులిపాలు తెచ్చినావు నాట్యం చెయ్యప్ప, అయ్యప్ప నాట్యం చెయ్యప్ప అయ్యప్ప. దిమ్మి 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 తక్క దిమ్మి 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 తక్క నాట్యం చెయ్యప్ప అయ్యప్ప నాట్యం చెయ్యప్ప. దిమి దిమి.
కన్న తల్లి పైన, కన్న తండ్రి పైన, అమ్మయ్య స్వామి పైన, కన్న స్వామి పైన.
ఇలా రూపము తానున్న జ్యోతి స్వరూప విచ్చునయ స్వామి. మార్గశిరాన మొదలెట్టి నలుగురు దినముల దీక్షతో శరణను భజనలు చేయుచు స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
వందాం తిరు రెండాం తిరుపడి శరణ పునయప్ప అయ్యన పునయప్ప. మూడాం తిరుపడి శరణ పునయప్ప అయ్యన పునయప్ప. నాలాం తిరుపడి శరణ పునయప్ప అయ్యన పునయప్ప. ఐదాం తిరుపడి శరణ పునయప్ప అయ్యన పునయప్ప. ఆరాం తిరుపడి శరణ పునయప్ప అయ్యన పునయప్ప.
ఇలా కర్పూరం ఆరిపోయేంత వరకు స్వాములందరూ భజన చేస్తారు. తర్వాత స్వామివారికి హారతిని సమర్పిస్తారు. ఈ హారతిని సమర్పించిన తర్వాత తమలపాకులతో ఇలా ఊపి స్వామివారిని నిద్రపుచ్చి అందరూ స్వాములు భోజనానికి కూర్చుంటారు. స్వాములందరికీ వడ్డించిన తరువాత ఆ అన్నం ప్లేట్ మీద ప్రార్థన చేసిన తరువాత మాత్రమే వాళ్ళు భుజిస్తారు. ఇలాంటప్పుడు కన్యస్వాముల దగ్గరకు వెళ్ళి మనం అన్నం పెట్టించుకొని తింటే మన ఆరోగ్యం కూడా చాలా హెల్తీగా ఉంటుందని అందరి నమ్మకము. Ayyappa swamy పూజ విన్నా చూసినా చాలా మంచిదండి. సో వాళ్ళైతే ఇప్పుడు అన్నం దగ్గర ప్రార్థన చేస్తారు, చూడండి.
ఓం హరిహర చిత్తన్ ఆనంద్ చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం హరిహర చిత్తన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి స్వామి శరణమయ్యప్ప. ఓం హరిహర చిత్తన్ ఆనంద్ చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. చిత్తన్ ఆనంద్ చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.